హలో అండి, అందరికీ గుత్తి వంకాయ తెలుసు, కానీ డ్రై గుత్తి వంకాయ ట్రై చేశారా? ఎవరికైనా తెలియకపోతే రెసిపీ చూసేయండి. ముందుగా మసాలా కోసం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని శనగపప్పు అలాగే పల్లీలు ఒక్కోదాని తర్వాత ఒక్కొక్కటి మనం రోస్ట్ చేసుకుని తీసేసుకోవాలి. అలాగే మినప్పప్పు, అలాగే టూ స్పూన్స్ నువ్వులు, అలాగే జీలకర్ర ఒక స్పూన్, ఇవన్నీ కూడా రోస్ట్ చేసుకుని తీసేస్తున్నాం కదా. ఒక్కొక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాం చూడండి. అలాగే ధనియాలు, అలాగే లాస్ట్లో మీ కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా ఇలా వేపేసుకుని తీసేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి, రోస్ట్ చేసుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోండి. సో మిక్సీ జార్లోకి వేసేసుకున్నాక మనకి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలండి, ఎందుకంటే అందులో మనం వేసుకోము ఇంకా. సో స్టఫింగ్లోనే మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఇదంతా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు వంకాయల్ని చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి, గుత్తి వంకాయ కట్ చేసుకున్నట్టే, కాకపోతే ఇది డ్రై గుత్తి వంకాయ. సో రెసిపీ మొత్తం చూసేయండి స్కిప్ చేయకుండా. సరే, ఇలాగ కట్ చేసుకున్నాక ఏమన్నా పుచ్చులు ఉన్నాయేమో సరిగ్గా చూసుకుని ఇలా స్టఫింగ్ చేసుకుని ఇలా నొక్కాలండి. అప్పుడు స్టఫింగ్ అంతా కూడా బయటకు వచ్చేయకుండా లోపలే ఉంటుంది. చూసారు కదా. సో స్టఫింగ్ పెట్టుకున్నాక ఒకసారి ఇలా ప్రెస్ చేయండి వంకాయల్ని. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని వంకాయలన్నింటినీ కూడా మనము ఆయిల్లో వేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగా మొత్తం వంకాయలన్నీ కూడా వేసేసుకున్నాక మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోండి. బాగా మగ్గాక చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఇంకొక సైడ్ ఇలా తిప్పేసుకోండి చూపిస్తున్న విధంగానే. సో తిప్పుకుంటూ మధ్య మధ్యలో చూసుకుంటూ మనము మూత పెట్టుకుని చక్కగా మగ్గించుకోవాలండి. మళ్ళీ ఇంకొకసారి మగ్గిపోయాక ఇందులో కొత్తిమీర అలాగే మన దగ్గర మిగిలిన మసాలా కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. చూసారు కదా, మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని చక్కగా ఇలా ఫ్రై చేసేసుకుంటే గుత్తి వంకాయ, డ్రై గుత్తి వంకాయ చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వంకాయల్ని మేము చూసారు కదా సర్వ్ చేసేసుకుంటున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కావాలంటే ఇందులో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. సో టేస్ట్ అయితే అదిరిపోయింది. వంకాయ చాలా బాగా కుక్ అయిపోయింది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఈ రెసిపీని కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.